అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఆకలి కాలం. బాబయ్య ధర్మం చేయండి, పుణ్యం వత్తది బాబయ్య అన్న మాటతో ఎక్కడో ఈ గొంతు విన్నట్లుందే అనుకుంటూ గుడిమెట్లు ఎక్కుతున్న భగత్ తల తిప్పి అక్కడ అడుక్కుంటున్న వాళ్ళ వైపు చూశాడు. వీళ్ళు పోయిన వారం స్టేషన్కు వచ్చిన వృద్ధ దంపతులు. అదేంటి, వాళ్ళ కొడుకును తిట్టి వీళ్ళని చూసుకోమని చెప్పి పంపాను, మళ్ళీ ఇక్కడ ఉన్నారు అంటూ వాళ్ళ దగ్గరికి వచ్చి, అదేంటి తాత ఇక్కడ ఉన్నారేంటి, మీ అబ్బాయితో మిమ్మల్ని ఇంటికి పంపాగా అని అడిగాడు. పోలీస్ డ్రెస్లో లేకపోవటం వల్ల భగత్ను గుర్తుపట్టలేదు ఇద్దరు. కొంచెం కిందకు వంగి వాళ్ళ వైపు చూస్తూ, నేను పోలీస్ ఇన్స్పెక్టర్ను, ఈ గుడి మెట్ల మీద ఎందుకు అడుక్కుంటున్నారు? పదండి, మిమ్మల్ని ఇంటి దగ్గర దింపుతాను. ఓ నువ్వా బాబు, దండాలు బాబు, మా కొడుకు తీసుకెళ్లాడు కానీ మళ్ళా మామూలే, కూడు పెట్టరు. పోనీ మా పల్లెకు పోదామంటే ఆడ ఉన్న ఇల్లమ్మి వీడికే డబ్బు ఇచ్చాము. మమ్మల్ని సూత్తాడని వీడి కాడికి వత్తే తిండి పెట్టక సంపుతున్నాడు. మా ఊరికి పోలేక ఈడనే ఏదో ఒకటి చేద్దామంటే మా కాడ బలం లేదు. మా పక్కింటి ముసలామె మమ్మల్ని ఈడకు తెచ్చింది. తిట్లు ఈసడింపులు లేవు ఈడ అడుక్కుంటే. వచ్చిన చిల్లర డబ్బులతో బతుకుతున్నాము. ఈడనే హాయిగా ఉంది. పెసాదాలు పెడతారు. ఏదో పొట్ట గడిచిపోతున్నదిలే సార్. మా కొడుకు ఇంటికన్నా గుడికాడనే బాగుంది. మేము మీతో రాలేమయ్యా అంది సుబ్బమ్మ. తన జేబులో నుండి 100 కాగితం వాళ్ళ బొచ్చెలో వేసి బాధగా గుడిలోకి వెళ్ళాడు. మరుసటి రోజు సుబ్బమ్మ కొడుకు నాగబాబును స్టేషన్కు పిలిపించాడు భగత్. ఏంది సార్ పిలిపించారు అన్నాడు నాగబాబు. మీ అమ్మా నాన్న ఇంట్లో ఉన్నారా? ఆ ఇంటికాడ ఉండారు. ఎందుకు సార్? సందేహంగా భగత్ వైపు చూస్తూ అన్నాడు. అప్పటికే అక్కడికి టీవీ రిపోర్టర్ ఆసక్తిగా తీస్తుంటే, ఇలాంటివి టీవీలో చూపిస్తే కొంతమందికైనా బుద్ధి వస్తుంది. మీరేమో వీటి బదులు సినిమా యాక్టర్స్ తుమ్మారు దగ్గారు ఇలాంటివి చూపిస్తారు అని నాగబాబు వైపు చూపిస్తూ, వీళ్ళు అమ్మాయ్యకు తిండి పెట్టకపోతే గుడి దగ్గర అడుక్కుంటున్నారు, ఇలాంటివి మీ టీవీలో చూపించండి, వెరీ ఇంట్రెస్టింగ్ అంటూ మళ్ళీ కెమెరాను నాగబాబు వాళ్ళ వైపు తిప్పింది సుమభాను. అవునా, వీళ్ళెవరు అంటూ నిన్న సుబ్బమ్మ దంపతులను గుడిమెట్ల మీద తీసిన ఫోటోను సెల్లో చూపించాడు. అదా, గుడి చూద్దామంటే మా పక్కింటి చిన్నమ్మతో పంపాను. మరి రాత్రి ఇంటికి వచ్చారా? ఆ వచ్చి ఇంట్లోనే ఉండారు అంటూ నాగబాబు నీళ్లు నములుతుంటే, కానిస్టేబుల్ లాఠీ తీసుకురా అన్న భగత్ మాట విని, రేత్రి రాలేదు, ఇప్పుడు పోయి తీసుకొస్తా. ఇప్పుడు నువ్వేమి తీసుకురావక్కర్లేదు, నువ్వున్న ఇల్లు ఖాళీ చెయ్యి, మీ అమ్మ వాళ్ళు వచ్చి ఉంటారు అందులో, నువ్వు వెళ్ళి అద్దె కొంపలో ఉండు. పిల్లలు గలవాడిని, ఈ పట్నంలో అద్దెలు బరాయించలేను, వాళ్ళని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాను అన్నాడు భయంగా. నువ్వింత త్యాగం చేయనక్కర్లేదు, ఇల్లు ఖాళీ చేయి, ముందు వాళ్ళ ఆధార్ కార్డు తెచ్చివ్వు. రేపటిలోగా ఇల్లు ఖాళీ చేయకపోతే మేమే వచ్చి నీ ఇంట్లోని గిన్నె చెంబు బయట పడేస్తాము. అసలు ఆ ఇల్లు కొనుక్కోవడానికి డబ్బులు మీ అయ్యా ఇచ్చినవే కదా, ఆయన డబ్బు కావాలి కానీ వాళ్లకు తిండి పెట్టవు. ఇల్లు అయినా ఖాళీ చేయి, లేదా నీకు ఎంత డబ్బు ఇచ్చారో అంత వాళ్ళకివ్వు అన్నాడు భగత్.
మా ఆయన కూలి పని చేసి నేను పాచి పని చేసి సంపాదించుకొని కొనుక్కున్న ఇంటిలో వాళ్ళెవరు ఉండటానికి? నాగబాబు పెళ్ళం కుమారి గొంతు పెద్దది చేసి అంది. మరి మీ అత్తమామ పల్లెలో ఇల్లు అమ్మి మీకు డబ్బులు ఇచ్చారు కదా, మీకు ఇక్కడ ఇల్లు కొనుక్కోవడానికి అన్నాడు భగత్. మాకేడ ఇచ్చారు, అన్నీ వాళ్ళ కూతుళ్ళకి ఇచ్చారు, మాకు పైసా ఇవ్వలేదు అంది అక్కసుగా కుమారి. సరే ఆ లాఠీ ఇటు తీసుకురా కానిస్టేబుల్ అన్న భగత్తో, మీరు లాఠీ తెచ్చి భయపెట్టినా ఈడ ఎవరు భయపడేది లేదు, మేము అద్దెకు పోము, ఇల్లు ఖాళీ చేయం అన్న పెళ్ళం వైపు చూసి, ఆ ఏమి చేస్తారో చేసుకోండి, మేము ఆడ నుండి పోయేది లేదు అన్నాడు నాగబాబు. సరేలే, ఇప్పుడు కొత్త చట్టం వచ్చింది, తల్లిదండ్రులకు అన్నం పెట్టని పిల్లలను జైల్లో వేయమని, జైలుకెళ్తారో లేక ఇల్లు ఖాళీ చేస్తారో ఆలోచించండి అన్నాడు భగత్. నాగబాబు కుమారి ఆలోచించి, మేమే బయటకు పోతాం, ఆ ముసలోళ్లను దానిలో ఊరేగమనండి, దా దిక్కులు సుత్తావే అంటూ మొగుణ్ణి తీసుకొని బయటకు వెళ్ళింది కుమారి. ఇదంతా సిటీ కేబుల్లో వేస్తే అందరూ చూసి ఆశ్చర్యపోయారు. ఆస్తులు తీసుకుంటారు, తల్లిదండ్రులకు కూడు పెట్టరు, ఇలాంటి వాళ్ళను జైల్లో పెడితేనే బుద్ధి వస్తుంది, మిగతా వాళ్ళు ఇది చూసన్నా బాగుపడతారు, కలికాలం ఇది అని అందరూ నాగబాబును దుమ్మెత్తిపోశారు. వారంలోపు నాగబాబు ఇల్లు ఖాళీ చేస్తే ఆ ఇంట్లోకి సుబ్బమ్మను నారాయణను తెచ్చి చేర్చాడు భగత్. ఆ రేకుల ఇల్లు 2 పోర్షన్లు అవ్వటం వల్ల ఒక పోర్షన్ అద్దెకి ఆ డబ్బులు సుబ్బమ్మకు ఇవ్వమని చెప్పాడు. నెలకు వృద్ధాప్య పెన్షన్ వచ్చేటట్లు చేస్తానన్నాడు వాళ్లతో భగత్. మీ కూతురు రాజమ్మ ఇక్కడికి దగ్గరలోనే కదా ఉండేది, మిమ్మల్ని వచ్చి చూస్తుంది, ఏమీ దిగులు పడకండి అన్నాడు భగత్. అవును బాబు, అది వాళ్ళ ఇంట్లో ఉండమంటది, దానికి ఒక్క పైసా ఇచ్చింది లేదు, దాని ఇంట్లో కూకొని తినాలంటే బాగోదని ఊకున్నాం బాబు. బాబు నీ మేలు మర్చిపోలేము, ఏ తల్లి నిన్ను కన్నదో ఆమె సల్లంగా ఉండాలి, మాకు న్యాయం చేశావు, మాకింత గూడు కూడు ఏర్పాటు చేశావు, మా ఆయుష్ పోసుకొని నువ్వు చక్కగా ఉండాలి బాబు అన్నారు ఇద్దరు కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ. ఇది మా డ్యూటీ, మళ్ళీ నీ కొడుకు వచ్చి గోల చేస్తే మాకు ఫోన్ చేయండి, లేకపోతే మీ అమ్మాయికి చెప్పినా నాకు చెప్తుంది అన్నాడు టోపీ సరిచేసుకుంటూ భగత్. మళ్ళీ సుమభాను వచ్చి అంతా వీడియో తీసుకెళ్ళింది. జీప్ డ్రైవర్ స్టార్ట్ చేస్తూ, చాలా మంచి పని చేశారు సార్ అన్నాడు. అదేమీ లేదు రమేష్, మా అమ్మ నాన్న చిన్నప్పుడే పోయారు, అందుకని ఇలాంటి వాళ్ళకు సాయం చేస్తే మనసుకు ఏదో తృప్తి. మా అమ్మ పూలు మాలలు కట్టి అమ్మేది. మా నాన్న ఎప్పుడూ అందరికీ మావోడు పోలీస్ ఇన్స్పెక్టర్ అవుతాడని చెప్పేవాడు. మా నాన్న కోరిక తీరేసరికి వాళ్ళు లేరు. తిరుపతిలో మా అక్కకు పెళ్లి చేసుకొని వస్తున్న కారుకు యాక్సిడెంట్ అయ్యి అందరూ చనిపోయారు. నేను కారులో ఖాళీ లేకపోతే వెనుక కారులో ఉన్నాను. నా ముందే కారు కొండలోయలకి జారిపోయి తగలబడిపోవటం చూశాను. అప్పుడు నేను ఇంటర్మీడియట్ చదువుతున్నా. తర్వాత మా నాన్నమ్మ నన్ను చూసింది. అప్పుడు పోలీస్ పోస్టులు పడితే అప్లై చేసి కానిస్టేబుల్గా ఎన్నికయ్యి ఇప్పుడు ఈ స్థితికి వచ్చాను.
ఇక్కడికి దగ్గరలో మా ఊరు ఉంది. అప్పుడప్పుడు వెళ్ళి మా ఇంటిని చూసుకొని వస్తుంటా. ఇలాంటి వాళ్ళలో మా అమ్మ నాన్నను చూసుకుంటాను. మా ఇంట్లో పనిచేసే రాజమ్మ వీళ్ళ అమ్మాయి వీళ్ళ గురించి చెప్పింది. మా అమ్మాయిను మా తమ్ముడు పట్టించుకోవడం లేదు. నేను మా అమ్మాయిను తీసుకెళ్ళి ఏంద్రా నాగు అమ్మ అయ్యకు కూడు పెట్టకుండా సంపుతున్నావు అంటే నాకు ఆడవీళ్ళను మేపటానికి డబ్బులు ఏడ ఉండాయి అన్నాడు సార్. వాళ్ళను ఇంట్లోకి రానియకుండా బయట ఎండలో అరుగు మీద కూర్చోబెట్టాడు. కాస్త మీరు వాడికి ఎట్లాగైనా బుద్ధి చెప్పండి సార్ అని బతిమాలింది రాజమ్మ. సరే మీ అమ్మ నాన్నను తీసుకొని స్టేషన్ దగ్గరికి రా అంటే రాజమ్మ వాళ్ళను తీసుకొచ్చింది. ఇక తర్వాత సంగతి నీకు తెలుసు కదా? ఆ తెలుసు సార్ అన్నాడు రమేష్. ఆస్తులు కావాలి, తల్లి తండ్రి అవసరం లేదు వీళ్లకు అంటూ విసుక్కున్నాడు భగత్. ఇంటికి వెళ్ళిన తర్వాత భగత్ నానమ్మ, ఏందిరా భగత్ ఇంత ఆలస్యంగా వస్తున్నావు ఇంటికి అంది. ఏమీ లేదు నానమ్మ, ఇవాళ అదే మన పని మనిషి రాజమ్మ అమ్మా నాన్నను వాళ్ళ ఇంటిలో వదిలిపెట్టి వచ్చాను. నాకు ఆ వార్త రాజమ్మ చెప్పిందిలే, మా అమ్మాయ్యకు బాబుగారు న్యాయం చేశారని ఇప్పటిదాకా ఇక్కడనే ఉండి నిన్ను పొగిడి వెళ్ళింది. అక్కడి దాకా వెళ్ళావు. నాకు ముగ్గురు కొడుకులు, అందులో మీ నాన్న పోయినా ఇద్దరు బతికే ఉన్నా నాకెవరు తిండి పెడుతున్నారు? నువ్వు పెడుతున్నావు. ఇప్పుడు కాలం ఏంటి? కలికాలం. అవన్నీ ఏమో కానీ నిన్ను ఒక ఇంటి వాడిని చేసేదాకా నేను బతికింటే అదే 10,000 అంది మనవన్ని మురిపెంగా చూస్తూ రమణమ్మ. నాకు మనవళ్ళు పుట్టేదాకా ఉంటావు కానీ నాకు ఆకలేస్తుంది అన్నం పెట్టు అన్న భగత్ను చూస్తూ, ఆ నీకు మనవళ్ళు పుట్టేదాకా ఇక్కడే శిలేసుకొని ఉంటా, ముందు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కరా అంది నవ్వుతూ రమణమ్మ. అన్నం తింటూ టీవీ చూద్దామని భగత్ ఆన్ చేస్తే సుబ్బమ్మ దంపతులను కొడుకు ఇంటికి చేర్చి వాళ్లకు ఉండటానికి నీడ కల్పించిన ఇన్స్పెక్టర్ భగత్. దీనికి సిటీలోని ప్రజలు భగత్ను అభినందిస్తున్నారని సుబ్బమ్మ నారయ్య దంపతులను భగత్ నాగబాబు ఇంట్లోకి తీసుకెళ్తున్న దృశ్యాలను చూపించింది. ఇవాళ అంతా ఇదే చూపిస్తారని విసుగ్గా రిమోట్తో భగత్ ఆపబోతుంటే తన చేతిలోకి తీసుకుంది. నేను చూస్తాను అంటూ మనవడికి దిష్టి తగలకుండా మెటికలు విరుస్తూ అంది రమణమ్మ. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కథపైన అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.